హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్ట్లో brand new two B H K and three B H K flats సేల్కున్నాయి. ఈ ప్రాజెక్ట్లో two B H K flat price thirty nine lakhs నుంచి స్టార్ట్ అవుతుంది. Three B H K flat price sixty eight lakhs నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఎమ్యూనిటీస్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఈ వీడియోలో మీకు ఈ project elevation, approach road and రెండు ఫ్లాట్స్ని మోడల్ ఫ్లాట్స్ కింద కవర్ చేస్తున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూడడానికి కుదిరిన వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ మెన్షన్ చేశాము. ప్రాజెక్టుకు సంబంధించిన డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేశాము. ఈ ప్రాజెక్టు గండిమైసమ్మ దగ్గర ఉంటుంది. D Pochampally road, outer ring రోడ్డుకి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ వీడియోలో మీకు అవుటర్ రింగ్ రోడ్డును కూడా కవర్ చేస్తాము ఈ ప్రాజెక్ట్ దగ్గర నుంచి. లో బడ్జెట్లో ఎవరైనా సరే ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. ప్రైస్ వచ్చేసరికి four thousand four hundred rupees per S F T చెప్తున్నారు. ఈ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో four thousand four hundred rupees per S F T చెప్తున్నారు. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి మనం ఫ్లాట్స్ దగ్గరికి వెళ్దామండి. ఫ్లాట్స్కి సంబంధించిన డీటెయిల్స్ మాట్లాడుకుందాము. ఇప్పుడు మనం ఫ్లాట్స్ దగ్గరకు వచ్చాము. ఈ వీడియోలో మీకు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ని, ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ మీకు అవుటర్ రింగ్ రోడ్ను కూడా కవర్ చేస్తాము ఈ ప్రాజెక్ట్ దగ్గర నుంచి. ప్రాజెక్ట్ చాలా బాగుంటుంది. ఫ్లాట్స్లో వెంటిలేషన్ ఉంటుంది, కన్స్ట్రక్షన్ బాగుంటుంది, ప్రైస్ వైజ్గా కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. ఈ project outer ring road exit number ఫైవ్కి వెరీ నియర్ బై ఉంటుంది. ఈ వీడియోలో మీకు అవుటర్ రింగ్ రోడ్ని కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ఇక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి. ఇది అవుటర్ రింగ్ రోడ్డు. ఇక్కడ నుంచి ప్రగతి నగర్కి సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. గండి మైసమ్మకి వన్ కిలోమీటర్ ఉంటుంది. కొంపల్లికి ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ యాక్సెస్ ఉంటుంది కాబట్టి హైటెక్ సిటీకి, గచ్చిబౌలికి, గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి అన్నిటికి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. అవుట్ ఆఫ్ స్టేషన్స్ వెళ్ళాలి అనుకున్నా, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అనుకున్నా కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. ఇప్పుడు మనము టూ బిహెచ్కే ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఇక్కడ మీరు వెంటిలేషన్ చూడొచ్చు, కన్స్ట్రక్షన్ కూడా చూడొచ్చు. క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది. ఇటువైపు వచ్చేసరికి కిచెన్ ఏరియా. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టులో క్లబ్ హౌస్ ప్రొవైడ్ చేస్తున్నారు. స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. Multipurpose hall, gym, indoor games, children play area, toilet area ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. ఈ ప్రాజెక్ట్లో twenty four by seven power backup support ఉంటుంది. Hundred percent twenty four by seven security ఉంటారు. సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంటుంది.
ఇటువైపు ఒక బెడ్రూము. ఇది ఒక fully gated community project. One point five ఎకర్స్లో ఈ ప్రాజెక్టుని డెవలప్ చేశారు. టూ బ్లాక్స్గా ఈ ప్రాజెక్టుని డెవలప్ చేశారు. అండ్ ఈ ప్రాజెక్ట్లో వన్ ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయి, వన్ ట్వంటీ యూనిట్స్ ఉన్నాయి. Two B H K and three B H K flats సేల్కున్నాయి ఈ ప్రాజెక్ట్లో. లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Nine hundred and five S F T నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో two B H K and three B H K flats east west ఫేసింగ్స్లో available ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి four thousand four hundred rupees per S F T చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. Eighty percent loan facility available ఉంటుంది. ఇప్పుడు మనము త్రీ బిహెచ్కే ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఇప్పటి వరకు టూ బిహెచ్కే ఫ్లాట్ని కవర్ చేశాము. Two B H K flat price thirty nine lakhs నుంచి స్టార్ట్ అవుతుంది. ఎమ్యూనిటీస్ ఛార్జెస్ వచ్చేసరికి ఫోర్ ల్యాక్స్ ఉంటాయి. And three B H K flat price వచ్చేసరికి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. And five lakhs rupees amenities charges ఉంటాయి. ఇప్పుడు మనము త్రీ బిహెచ్కే ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టు గండిమైసమ్మకి వెరీ నియర్ బై డి పోచంపల్లి రోడ్లో ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్డుకి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది. అరౌండ్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అవుటర్ రింగ్ రోడ్డు ఉంటుంది. గండిమైసమ్మ సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ వీడియోలో మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రం ప్రొవైడ్ చేస్తున్నాము. మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నాము. మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి, వాళ్ళు మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. ఇది బాల్కనీ. ఈ ప్రాజెక్టుకి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మర్రి మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ కూడా ఉంటుంది. మర్రి మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఇక్కడ నుంచి కూడా మీకు అవుటర్ రింగ్ రోడ్ని కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No HYDRA related issues, no F T L and no buffer zone. ఇదొక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇటువైపు వచ్చేసరికి కామన్ వాష్రూము. ఇదొక బెడ్రూము. ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.